తండ్రియు జేరియు కొల్లగ రతులెన్నో సల్పి కోరికలెలమిన్. పిల్లలు గలుగక పుడమిని తల్లడ ముందంగ నేల తరచుగాని పోడు,
తరచుగాని పోడు.
నీలో తరచు నీవి పోడు, నీలో నీవు తరచు నీవి పోడు. దినమొక్క రతి సల్ప దినమొక్క బిడ్డాయు,
దినమొక్క రతి సల్ప
దినమొక్క
బిడ్డాయు.
పుట్టాక పోవునా తల్లిదండ్రి నిజమైతే తరచు నీవి పోడు.
నీలో నీవు
తరచు నీవి పోడు, నీలో నీవు తరచు నీవి పోడు,
నీలో నీవు తరచు నీవి పోడు.
తల్లియు తండ్రియు కొల్లగ రతులెన్నో సల్పి కోరికలమిన్. అంటే ఈ యొక్క జన్మలకు ఈ సృష్టి లోపల పిండోత్పత్తి కారణమైనటువంటిది తల్లిదండ్రే మూలం అని అనుకుంటే దాని గురించి రాసిండు స్వాముల వారు, శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారు. ఈ కందార్థం లోపల ఎంత చక్కగా రాసిండు మహనీయుడు అంటే, తల్లిదండ్రి జరియు, తల్లియు తండ్రియు జేరియు కొల్లగ రతులెన్ని సల్పి కోరికలమిన్. అంటే వారి యొక్క కోరిక మేరకు ఈ కామాన్ని కామవాంఛ ధర్మం ఒకటి ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఈ కోరికలు ఎన్నో రతులు సరిపితే పిల్లలు గలగక పుడమిని తల్లడం అందంగా నేల. ఒక తల్లిదండ్రే కారణం అనుకుంటే నేను తల్లిదండ్రుల వలనే నేను పుట్టినా అనేది ఒక భ్రాంతి ఉంది కదా. అంటే పంచబంధ కర్మల లోపల ఇదొకటి. పంచబంధ కర్మలు అనేది మానవునికి ఉంటాయి. తల్లిదండ్రికి నేను పుట్టినా అనేది ఒకటి, పుట్టిన తర్వాత ఈ పంచభూతముల చేత నేను జీవిస్తుండా అనేది ఒకటి, ముందు వేరే జన్మలకి వెళ్ళి వచ్చినా అనేది ఒకటి,
ఉంటాయి సంకల్పం.
తర్వాత నేను మళ్ళీ జన్మకు పోతా అనేది, నేను యోని సంభవుడను అనేది, ఇవి పంచబంధ కర్మలు. అంటే ఈ జీవుడు ముక్తి పొందకుండా ఈ పంచబంధ కర్మలలో చిక్కి అనేక జన్మల కారణమవుతున్నారు. కాబట్టి అందుకే నాయనగారు రాసిండు ఏది ఎన్నో జన్మల పుణ్యఫలం అనే తత్వం లోపల పంచబంధ కర్మలనేటి బంధములు తొలగించనే, బంధములు తొలగించనే, భవరోగములు హరించనే అనేది ఆ తత్వం లోపల మనకు చెప్పినాడు. ఇక్కడ దీనికి తల్లిదండ్రి నిజమైతే ఒకవేళ వాళ్ళ కోరిక చేత దినమొక్క రతి చల్పి దినమొక్క బిడ్డ పుట్టాలి కదా, అదే నిజమైతే అట్లా అనడానికి కూడా అవకాశం లేదు అని స్వామివారి ఇంట్లో చెప్పింది. తల్లడ మొందంగానే ఇలా పిల్లలు కాక ఎంతో మంది ఉన్నారు కదా, అట్లా అట్లా పిల్లలు కాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా ఆ విధంగానే. అంటే ఇది ఏమి దీన్ని మనం విచారిస్తే అంటే రుణానుబంధే రూపేణా పశువు పత్ని సుతాలయ అన్నట్టుగా ఇది రుణం, రుణశేషం ఉంటేనే కలుగుతారు తప్ప మనకు అది ప్రాప్తం ఉంటే వస్తుంది, లేకుంటే రాదు. అది మన ప్రయత్నము, అది సహజమే చేస్తారు, కానీ అది ఫలితం ఎవరు మన చేతులు లేదు కదా. ఫలితం దైవాధీనం. అది పని చేయడం కర్మ చేయడం మానవుని యొక్క ధర్మం. అట్లా చేస్తారు కానీ దినమొక పిల్ల పుట్టడం లేదు కాబట్టి ఈ తల్లిదండ్రి కారణం కానే కాదు అనేది నాయనగారు దీంట్లో మనకు తెలియజేస్తున్నాడు. తరచుగా నీవు వీడు అంటే ఏంటి ఇక్కడ ఏం చెప్పినాడు? తల్లడ మొందంగా నేల తరచుగా నిపుడు, నువ్వు విచారించాలి. నీలో నీవు తరచు నీవిప్పుడు నిన్ను నువ్వు విచారించుకో, నీ లోపల కూడా విచారించుకుంటే దినమొక్క రతి స్వల్ప దినమొక్క బిడ్డయు పుట్టకపోవునా? తల్లిదండ్రి నిజమైతే అట్లా పుట్టడం లేదు కాబట్టి తల్లిదండ్రి కాదు అని అర్థం. తల్లిదండ్రి నిజమైతే తరచుగా నిప్పుడు నీలో నీవు తరచు నీవిప్పుడు నీలో నువ్వు విచారిస్తే అట్లా పుట్టడం లేదు కాబట్టి తల్లిదండ్రి కారణం కానే కాదు. ఇది సృష్టి ధర్మం అనుకోకుండా జరిగిపోతుంది కాబట్టి దీంట్లో అట్లా అనుకోనికి లేదు నాయన అనేది ఇట్లా చెప్పిన నాయన గారు చక్కగా. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజు జై.